Hi friends, welcome back to our channel Gunturguntadu. మరో సరికొత్త కంటెంట్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాం అనమాట. ఈ మధ్య వీడియోస్ కొంచెం లేట్ అవుతుంది, ఏంటి అప్లోడింగ్ అనేది మీరు అనుకోవచ్చు. బట్ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల మాత్రమే లేట్ అవుతుంది. కానీ మనం ఖచ్చితంగా వీక్లీ వన్స్ అనేది మన ఒక వీడియో రిలీజ్ చేస్తాను మీకు ప్రామిస్ చేసినట్లుగానే ఈ వీడియో కూడా మీకు రిలీజ్ చేయడం జరుగుతుంది అనమాట. సో మీ ఈ పాటికి మీకు అర్థమైపోతుంది location అండ్ ఆ యొక్క హెలికాప్టర్ అన్ని చూస్తుంటే. ఈ మధ్య రీసెంట్గా మనకు జరిగిన ఒక టూ డేస్ బ్యాక్ జరిగిన కొండవీడు ఫెస్ట్ అనమాట. ఈ కొండవీడు ఫెస్ట్ వచ్చేసరికి మెయిన్ అట్రాక్షన్ ఈ హెలికాప్టర్.
ఎక్కడ ఉంటాయి హెలికాప్టర్స్? ట్రైన్ కాదు, బస్సు. ఆహా, ట్రైన్, బస్సు, ట్రైన్ ట్రైన్ పట్టాల మీదే
చేశారు అక్కడ హెలికాప్టర్ని
ల్యాండింగ్ చేశారు.
ల్యాండింగ్ చేశారా? ఓ, నీకు ఎవరు చెప్పారు ఇవన్నీ? నీకు తెలుసా?
నేను పెద్ద అబ్బాయి కదా, అందుకనిలే.
ఓకే, పెద్దయ్యావా? సో ఫుల్ క్రౌడ్ అన్నమాట ఇది. చాలా రోజుల తర్వాత కొండవీడికి మంచి ఇది అన్నమాట.
విజయవాడ నుంచి హైదరాబాద్ ఏదో ఉందంట, ఆడికి వెళ్దాం.
సో చాలా రోజుల తర్వాత I think one year అవుతుంది అనమాట. వన్ ఇయర్ తర్వాత అప్పుడెప్పుడో ఒకసారి పెట్టారు. మళ్ళీ ఇప్పుడు కొండవీడు అనేది ఎంత ఫుల్ హౌస్ఫుల్ అయిపోయింది అనమాట. అసలు చూస్తున్నారు కదా, వెహికల్స్ కానీ స్కూల్ బస్సెస్ కానీ మొత్తం టోటల్. సో బాగా డెవలప్ చేశారు. పొట్టి హాయ్ చెప్పు పొట్టి, ఎలా ఉంది హెలికాప్టర్ చూసావు కదా, బాగుందా? సో కొండవీడు ఘాట్ రోడ్ అనమాట ఇది. ఘాట్ రోడ్ పైకి ఎక్కేసాం.
కొండవీడు
సో ఘాట్ రోడ్ మీద నుంచి వెళ్తున్నాం అనమాట. సో ఘాట్ రోడ్ లేదు, చాలా రోజుల తర్వాత మళ్ళీ కొండవీడికి వచ్చాం అనమాట. అప్పుడెప్పుడో మన షార్ట్ ఫిలిమ్స్ అవి ఇక్కడ షూట్లు జరిగేవి. మళ్ళీ ఇప్పుడు అంటే ఏంటి? గాలి ఎగిరే బోట్సా?
అవును, గాలిలో ఎగిరే పక్షులు, ఆ పావురాలు,
ఏమేంటి గాల్లో ఎగురుతాయి? మరి ఏరోప్లేన్ కూడా ఎగిరింది కదా,
ఏరోప్లేన్ కూడా
అది బోర్డా?
కాదు.
ఏరోప్లేన్ బర్డ్ కాదు, కాకిలు అలాంటివి బర్డ్.
సో ఇది ఎంట్రో అనమాట కొండవీడికి. ఇప్పుడు లోపలికి వెళ్దాం.
ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం.
మామూలుగా బీజిఎం పెట్టలేదుగా
కొండవీడు అనేది చాలామందికి ఫేవరెట్ స్పాట్ అయి ఉంటుంది, ఫేవరెట్ ప్లేస్ అయి ఉంటుంది.
చూడండి, ఇక్కడ మైక్లు కూడా పెట్టారు.
అలానే ఈ కొండవీడు గురించి తెలుసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన guntur నుంచి, మేమున్న location నుంచి కొండవీడికి కరెక్ట్గా థర్టీ వన్ కిలోమీటర్స్ వచ్చిందనమాట. ఇది ఈ కొండవీడు వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మన యొక్క స్టేట్ ఆంధ్రప్రదేశ్లో, సారీ మనకి ఇంకా క్యాపిటల్ అనేది లేదు కాబట్టి జస్ట్ ఫర్ నార్మల్గా చెప్తున్నాను.
అసలుకి ఫుల్ అనమాట. ఈ నిన్నటి నిన్నటి మీద ఈరోజు చాలా మంది వచ్చారు, అసలు మామూలుగా కాదు.
సో ఇది పల్నాడు జిల్లాలో ఉందన్నమాట, ఎడ్లపాడు మండలంలోని కొండవీడు గ్రామం. సో ఇది ఒక టూరిస్ట్ ప్లేస్గా మనకి ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. సో ఇది మనకి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా guntur నుంచి థర్టీ అంటే ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్, ఎగ్జాక్ట్గా థర్టీ కిలోమీటర్స్ వేసుకోవచ్చు. అప్పట్లో ఈ కొండవీడు గురించి కథలు కథలుగా మనం చెప్పుకునేవాళ్ళు. సో ఇప్పుడు హిస్టారికల్ ప్లేస్గా కూడా ఏంటంటే దీన్ని ఒక పర్యాటక కేంద్రంగా గుర్తించడం అనేది జరిగింది. ఈ కొండవీటి కోట అనేది రెడ్డిల రాజు సంబంధించింది, అంటే రెడ్డిల రాజులు పరిపాలించేవాళ్ళు. సో అప్పట్లో పంతొమ్మిది వందల ఇరవై ఐదు పద్నాలుగు వందల ఇరవై ఐదు సంవత్సరంలో ఇది ఒక రెడ్డి రాజులు ఇక్కడ పరిపాలన సాగించారు. పద్నాలుగో శతాబ్దంలోనే రెడ్డి రాజులు పరిపాలన సాగించిన కాలంలో ఈ కోటను నిర్మించారనమాట. ఇందులో మొత్తం ఇరవై ఒక్క నిర్మాణాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇది చాలా వరకు శిథిలమైపోయింది, అంటే ఇప్పటిది కాదు కాబట్టి, ఎప్పుడో పురాతనమైనది కాబట్టి ఇప్పటి వరకు శిథిలమైపోయింది అనమాట.
ఇలా చేతులు చెప్పండి, ఇలా నా అది అది ఇదిగో చేతులు ఇలా ఎత్తురా పైకి, ఇలా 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 ఎగురా చేతులు ఇలా. హైదరాబాద్ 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 రా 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 రా. ఆ డబ్బులు డబ్బులు ఎందుకు? ముప్పై రూపాయలు అండి ఇది. బ్రో ఇది పగిలిపోయింది కాదు,
అవునా? డిజైన్ అది
డిజైనా? ఏ డిజైన్ అంటే అది పగిలిపోలేదంట. ఇదంతా ఏది కావాలి? ఉయ్యాలి అక్కడికి వెళ్దాం.
కప్ప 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 వద్దా? అలాగే నించో చెప్తా, నేను పట్టుకుంటాను, నించో. ఆదర్శ్ ఎలా ఓ చిన్నగా చిన్నగా ఇలా తక్కడ తక్కడ గట్టి పట్టు. ఏంది గురు ఇంకా గట్టిగా చెప్పురా?
బస్సులు, మరి ఫోర్ వీలర్స్, టూ వీలర్స్ వాహనదారులు అందరూ
ఉంది ఉంది, పైన ఉన్నాయి, రెండు మూడు ఉన్నాయి.
గట్టి పట్టుకో.
కొండవీటి పాట పట్టారు. ఈ పాటతో ఈ పూట ఈ చివర కార్యక్రమం ఉన్నప్పటికీ కోరుతున్నాం.
ఇంకానా?
ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అధికారులు
గట్టి పట్టుకోండి. ఏ గట్టి పట్టుకోరే.
చక్కగా ఆనందంగా చదువుతున్న విద్యార్థులు నేతృత్వంతో కొండవీడు ప్రాంతం అంతా మారుమోగుతున్నది. కొండవీడు ఇంటిరాజుల వైభవాన్ని, చారిత్రక వైభవాన్ని అందరికీ కలిపి స్థలంగా పరిచయం చేసే గౌరవనీయులు పల్నాడు జిల్లా కలెక్టర్ గారు శివకృష్ణ గారు వారు ఈ కార్యక్రమాన్ని చేపట్టి విజయవంతం చేశారు.
ఏ ఇంకానా? ఏ ఏంది?
వారి ఆలోచనల నుంచి వచ్చినటువంటి ఇంతమంది సమీకరణ ఈ రాజువారినటువంటి ప్రవాహాలాగా తరలి వస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమం.
నలుగురమే బాగుంది.
నల్ల గుర్రం అయినా తెల్ల గుర్రం అయినా ఒకటే, ఏదన్నా ఒకటే గుర్రం. కోతి కోతి కోతి, ఇట్రా ఇట్రా ఇటు.
ఏది
అక్కడ మెట్లు కాడు ఉంది చూడు. చెట్లకి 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 ఏలాడుతుంది
గుర్రం దగ్గర రా మరి. హాయ్ చెప్పు గుర్రానికి.
గుర్రం. గుర్రానికి గడ్డి పెట్టారు, గడ్డి తింటుంది గుర్రం. తెల్ల గుర్రమైనా నల్ల గుర్రమైనా ఒకటే. అదే నువ్వు నల్ల గుర్రం ఎక్కుతావా?
వెనక్కి వెళ్ళమాక్రే, ముందుండు, వెనక్కి వెళ్ళావు అనుకో కొట్టిద్ది. హాయ్ చెప్పు,
కొట్టిద్ది. హాయ్ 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 చెప్తుంది.
చెప్పు, హాయ్ చెప్పు.
ఏం లేదు. హాయ్
నమస్కారం, నమస్కారం పెట్టు, నమస్కారం పెట్టు. ఏమందు?
నమస్కారం నమస్కారం నమస్తే
నమస్కారం, నమస్తే ఇలా చెప్పు. ఏమందు చెప్పు, లేకపోతే అనిద్ది. నీ ఇష్టం అయ్యా, చెప్పు మరి. నమస్కారం చెప్పురా. అదిగో నమస్కారం చెప్పు, చెప్పు.
నమస్కారం చెప్తుంది.
నువ్వు చెప్పు బడ్డీ, ఏమన్నా చూడు.
నమస్కారం.
అదిగో నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. నమస్కారం గట్టి చెప్పయ్యా, ఎంకాయమలా కాదయ్యా. గట్టి చెప్పయ్యా, ఎంకాయమలా కాదయ్యా. చెప్పు చెప్పు చెప్పు.
నమస్కారం చేస్తే ఏమందు నువ్వు చెప్పు.
నమస్కారం.
అయ్యో చెప్పు. అది రానిది ఇంకా నేను ఇక్కడే ఉండమంటుంది. మరి చెప్పు చెప్పు. నమస్కారం నమస్కారం నమస్కారం.
నమస్కారం. నాలుగు.
పుటల్లో లిఖించే విధంగా ఈ కొండవీడు ఫెస్ట్ జరుగుతున్నది. చారిత్రక వైభవాన్ని పరిచయం చేసే విధంగా ఇక్కడ ఒక ఆట విడుపుగా పరిచయ కార్యక్రమం.
ఇదే కొండవీడు.
అంటే కొండవీడు కొండని చిల్లర దేవుళ్ళు, చిన్న చిన్న రాళ్ళు మనకి చిల్లర దేవుళ్ళగా కనబడుతూ ఉంటాయి.
వెనకబెట్టు వెనకబెట్టు పొట్టి. రెడీ వన్ టూ త్రీ.
మనం కళ్ళ మరి పాత భాగంలో చూసినట్టయితే వెన్నముద్ద కృష్ణుడు ప్రపంచ దేశంలోనే ఎక్కడ లేనటువంటి వెన్నముద్ద కృష్ణుడు మనకి కనబడతాడు. అదిగో హెలికాప్టర్ ఆకాశ విహరణ
ఓ పైలట్ పైలట్ దించు.
హెలికాప్టర్ అందించి మన కలెక్టర్ గారు అందరికీ కూడా ఆనందాన్ని మరి మరి నచ్చారు. మనకి ఆకాశం నుండి చూసేటువంటి కొండవీడు బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని ఇస్తూ ఉన్నది.
అది కూడా
కెమెరా.
మురళీ గారు అధికారి గారు కోరుతూ ఉన్నారు. అదేవిధంగా చూడటానికి సాంస్కృతిక ప్రోగ్రామ్ అందించడానికి
ఇంకా అలానే ముందుకు వచ్చాము. సో ముందుకు రాగానే ఇక్కడ వచ్చేసరికి యోగి వేమన విగ్రహం మనకు కనపడుతుంది అనమాట. సో దాని బ్యాక్ సైడ్ ఒక కోట ఉంది. సో అసలు ఈ కొండవీటి చరిత్ర గురించి చెప్పాలంటే అప్పట్లో వేమారెడ్డి రాజుల్లో ప్రథముడు అనమాట. అంటే మొదటివాడు. ఇతడు తొలుత పంతొ పంతొ సారీ పదమూడు వందల ఇరవై ఐదులో అద్దంకిని రాజధానిగా చేసుకొని పదమూడు వందల ఇరవై ఐదు నుంచి పదమూడు వందల యాభై ఆరు వరకు యాభై మూడు వరకు పరిపాలించాడు అనమాట. అతని తర్వాత అతని కుమారుడు అన్నా పోతారెడ్డి. సో అతను ఏం చేశాడంటే పదమూడు వందల యాభై మూడు నుంచి పదమూడు వందల అరవై నాలుగు వరకు రాజపాలన చేపట్టాడు. కాకపోతే వీళ్ళకి తరచూ వీళ్ళ యొక్క సామ్రాజ్యం మీదకి శత్రువులు ఎక్కువగా దండయాత్ర చేయడం వల్ల ఇక్కడ ఏం చేశారంటే రెండో రాజధానిగా ఈ కొండవీడిని సెలెక్ట్ చేసుకోవడం జరిగిందనమాట. సో అన్నా పోతారెడ్డి కొండవీడును కేవలం అంటే శత్రువుల నుంచి తప్పించుకోవడానికి, వాళ్ళ శత్రువుల యొక్క పోరాటం నుంచి ఒక బిగ్ ఫైట్ ఇవ్వడానికి ఈ కొండవీడిని ప్రతిదీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. పంతొమ్మిది వందల పదమూడు వందల అరవై నాలుగు నుంచి పదమూడు వందల ఎనభై ఆరు వరకు కూడా రాజ్యాధికారం చేపట్టాడు. కృష్ణా, ఉభయ గోదావరి, విశాఖపట్నం జిల్లాలు జయించి తర్వాత రాజ్య విస్తరణగా మొత్తం రాజ్యాన్ని, సామ్రాజ్యాన్ని విస్తరణ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. తన పిన్నతండ్రి అన్నా వేమారెడ్డి అతను చనిపోయిన తర్వాత అన్నా పోతారెడ్డి కుమారుడు కుమార కుమారగిరిరెడ్డి. సో ఇతను ఏంటంటే పదమూడు వందల ఎనభై ఆరు నుంచి పద్నాలుగు వందల రెండు వరకు కూడా స్థాపించిన కొండవీటి రాజ్యాన్ని ఉదయగిరి నుంచి ఒడిశాలో కటక్ వరకు కూడా విస్తరించారనమాట. అంటే రాజ విస్తీర్ణ అనేది ప్రతిదీ ఇంకా ఎక్కువ చేసుకుంటూనే విస్తీర్ణ చేసుకుంటూనే వెళ్ళిపోయారు వీళ్ళు. సో అప్పటి తర్వాత ఏంటంటే పద్నాలుగు వందల రెండు నుంచి పద్నాలుగు వందల ఇరవై వరకు పరిపాలించడం తెలుస్తుంది. ఈ పరిపాలన కాలంలో సాహిత్యానికి, కళలకి అండ్ అలానే సాంస్కృతిక కార్యక్రమాలకి పెద్దపీటగా వేశారనమాట. సో ఒక అప్పటి కాలంలో స్వర్ణయుగం కూడా అని చెప్పుకోవచ్చు అని చెప్తున్నారు. ఆ తర్వాత ఈ యొక్క కాలంలో శ్రీనాథ కవి అని ఇతని యొక్క ఆస్థానంలో విద్యాధికారిగా పనిచేసేవాడు. పద్నాలుగు వందల ఇరవై నుంచి పద్నాలుగు వందల ఇరవై నాలుగు వరకు కూడా చివరివాడైన రాజా వేమారెడ్డి పరిపాలించాడు. అతను అసమర్థుడు కావడంతో రెడ్డి రాజుల పాలన అంతమైపోయింది. అక్కడితో అక్కడ రెడ్డి రెడ్డి రాజుల పాలన అనేది అంతమైపోయింది.
ఆ కొండవీటి రాజ్యాన్ని విజయనగర రాజులు హస్తగతం చేసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళ మీద దండయాత్ర చేయడం, వాళ్ళు ఓడిపోవడం, సో ఇంకా రెడ్డి రాజుల యొక్క పని అయిపోవడంతో ఆ తర్వాత విజయనగరం రాజులని వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఈ విధంగా కొండ చరి కొండవీటి గురించి ఎన్నో చారిత్రాత్మక చారిత్రాత్మక విషయాలు, అలానే ఎన్నో హిస్టారికల్ ప్లేసెస్గా మనము గుర్తించడం అనేది జరుగుతుంది. ప్రజెంట్ ఏంటంటే ఈ కొండవీటిని ఒక టూరిస్ట్ స్పాట్గా ఒక టూరిస్ట్ స్పాట్గా చేయడం వల్ల ఎన్నో ఎంతో కొంత ఇన్కమ్ అనేది మన యొక్క రాష్ట్రానికి జనరేట్ అవుతుంది. బట్ ఈ కొండవీటిని ఇంకా డెవలప్ చేస్తూనే ఉన్నారు. అప్పట్లో ఉన్నప్పుడు గత ప్రభుత్వ కాలంలో ఉన్నప్పుడు కాస్త డెవలప్ చేశారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏంటంటే ఈ ఫెస్ట్ అనేది కండక్ట్ చేయడం వల్ల చాలామంది ఇక్కడికి వచ్చి పిల్లలతో టైం స్పెండ్ చేయడం, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం, అలానే ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ వచ్చేసరికి హెలికాప్టర్ అనమాట. సో అలానే కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాలను తలపెట్టారు. పారాగ్లైడింగ్ అని, సో అలానే కేవ్స్ క్లైవ్ అని చెప్పేసి పెట్టారు. బట్ కాకపోతే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల వీళ్ళు ఏం చేశారంటే హెలికాప్టర్ ఒకటే మనకి రైడ్ అనేది చూపించడం జరుగుతుంది. కాబట్టి హెలికాప్టర్ రైడ్ కోసం మేము వచ్చాం. బట్ కాకపోతే అక్కడ పిల్లలకి ఏజ్ లిమిటెడ్ కూడా పెట్టారు. అలానే కాస్ట్ కూడా బాగా బీభత్సంగా తీసుకున్నారు, ఫోర్ థౌజండ్ అన్నారు. అది కూడా జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే మళ్ళీ ట్రిప్ అనేది కంబైండ్ అవుతుంది అన్నారు. సో ఇంక అందరితో మా పొట్టి ఇదే ఫైవ్ థౌజండ్ ఇదే ఫోర్ థౌజండ్ మనము ఫుడ్ పెడదాం మామ అన్నారు. సో అందుకని వాళ్ళకున్న ఇది అర్థం చేసుకున్న గుణం అనేది నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో అలానే ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే చాలా fun క్రియేట్ చేసాం అనమాట. సో fun క్రియేట్ చేయడం అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. అలానే ఇందాక మీరు చూశారు కదా, అక్కడ బాంబు సామాగ్రి కూడా రెడీ చేస్తున్నారు అనమాట. ఈవినింగ్ ఇంకా కాసేపట్లో లేజర్ షో కూడా స్టార్ట్ అయిపోతుందని చెప్పేసి అన్నీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేయడం జరుగుతుంది అనమాట. ఈరోజు చివరి రోజు కావడంతో చాలా క్రౌడ్ ఎక్కువ ఉంది ఇక్కడ. మినిమం ట్రాఫిక్ అయితే బీభత్సంగా జామ్ అయిపోయింది. సో వాళ్ళు మెయిన్ అట్రాక్షన్ వచ్చేసరికి ఏంటంటే ఈ కొండవీటికి ఘాట్ రోడ్. ఆ ఘాట్ రోడ్ వేయడం వల్ల మనం హ్యాపీగా మన వెహికల్స్ మీద టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, ఈజీగా పైకి వచ్చేస్తున్నాం. అలానే ఇక్కడ మా పెద్ద మర్రి చెట్టు కనపడింది. సో ఇక్కడ మనకు ఇంకా ఆగలేం కదా, సో ఒక్కసారిగా అలా ఉయ్యాలు ఊగాలని చెప్పేసి ఊగేసాం.
ఎదురావా? రెడీ? అది పట్టుకో, ఏమంటే అది పట్టుకో, ఏమంటే. Hi friends, hi friends, bye bye. వీడియోకే వదలను, వదలను. ఎందుకు వెళ్తాడు, వెళ్తాడు. నేను వదలను అంటున్నా. Ready, one two three.
ఏ కొట్టి దా దా రా చెప్తారా కొట్టి. అలా వెనక్కి పోతా. దా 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 ఎగురు ఎగురు డాన్స్ ఏ డాన్స్ ఇలా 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 కొట్టి. ఇదిగో ఇలా ఎగురు ఇలా అలాగే డాన్స్. కమాన్ త్వరగా ఫాస్ట్. ఏ ఒక ఇలాను ఇలా పెట్టు. ఇలా ఇదిగో one two okay ready one two. So present అయితే మనం Kondaveedu maximum seventy percent cover చేసేసాం. మన ఇంకా లైటింగ్ ఫెయిల్ అవుతుంది. అలా లైటింగ్ ఫెయిల్ అయ్యేటప్పుడు ఏంటంటే ఇంకోటి ఇప్పుడు లేజర్ లేజర్ షో కూడా ఉంది. అలానే మీరు ఇక్కడ చూస్తున్నారు బాణాసంచ, మొత్తం టోటల్ బాణాసంచ అనమాట. కాసేపట్లో మొత్తం ఏంటో తెలుసు కదా, బూమ్. ఓకేనా, మొత్తం ప్రిపేర్ చేస్తున్నారు అనమాట.
ఏ పాట మీద ఉన్నారు? ఇక్కడ రండి. పాపయ్యపాలెం.
అన్న మొత్తం ఎన్ని ఇవి టపాసులకి అన్ని ఎంత అంటే ఎంత బడ్జెట్ ఎవరంటే టపాసులు అన్ని ఎంత? మీరు ఇక్కడ లోకల్ కాదా? లోకల్ కాదా మీరు? లేజర్ షో అంటే అది అక్కడేనా, అదేనా? సో నెక్స్ట్ అది అయిపోయింది తర్వాత ఇదా? దా. సో థీమ్ కాన్సెప్ట్ వచ్చేసరికి కాసం చీర డుమ్మక.
తర్వాత దిందురా, ఇక్కడ రా, ఇక్కడ రా. ఓకే అటు తిరుగు, నవ్వు. సో ఫుల్గా డెకరేషన్ చేశారన్నమాట ఫ్లవర్స్తో. అండ్ కాన్సెప్ట్ వచ్చేసరికి Kondaveedu fest two thousand twenty four సాహసం చేయరా డింబక. సో సాహసం చేయరా డింబక అనమాట. మొత్తం ఫ్రూట్స్, సో బనానాస్ అన్నీ పెట్టేశారు ఇక్కడ. సో చెప్పు ఏంటి సాహసం చేయరా డింబక? సాహసం చేయరా డింబక.
సారం చేయ దిమ్మ
సరే వెళ్దాం పా, ఓకేనా?
బోట్.
ఈ KONDAVEEDU FORT మొత్తాన్ని శాండ్ ఆర్ట్ లా చేశారనమాట. సో లైక్
పరిష్కారం చెప్తారా? ఏ సమస్యకైనా ఇట్టే చెప్తా.
సో ఇక్కడ మనం చూసిన ఫ్లవర్ సంబంధించి చూసాం కదా, ఇక్కడ అన్ని ఇక్కడ location మొత్తం ఏంటంటే KONDAVEEDU FORT సంబంధించి. సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా ఎలా కంపేర్ చేసి చెప్పారు.
నాకు సమస్య ఉందండి. ఏంటది? ఆ సమస్య వచ్చిన కానీ ఆకలి వేస్తలేదు, అన్నం కడుపు చేస్తలేదు, ఏ పని చేయలేదు, వయసు అయిపోతుంది అంటే ఇలాంటివన్నీ మామూలు.
ట్వంటీ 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 ఫోర్ సంబంధించి సాహసం చేయరా డింబక కాన్సెప్ట్ అనమాట. ఓకే, సో సో ప్రతిదీ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. మన యొక్క శతాబ్దం నాటి క్రీస్తు పూర్వం ఎలా ఉంటాయి అండ్ అలాగే నన్నయ్య గురించి, ఇతర శివకవుల గురించి. సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కొండ KONDAVEEDU యొక్క చరిత్ర గురించి మొత్తం ఇక్కడ ప్రాబబిలిటీగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట.
పైసలు
సో ఇక్కడ వచ్చేసరికి మన సాహిత్యంలో పది యుగాలుగా విభజించారు కదా, సో వాటికి సంబంధించి. సో అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కొండవీడు పల్నాడు కిందకి వస్తుంది కాబట్టి ఈ పల్నాడు గురించి చెప్తున్నారు మ్యాటర్ అనమాట.
ముందుగా మా అమ్మగారు చెప్తారు.
సో పల్నాడు పల్నాడు సంబంధించి
పులులు సింహాలు అడవుల్లో ఉంటాయని చెప్పారు. అవును. కానీ నా ప్రతి ఒక్క కుర్రోడు పులి సింహంలా కనిపిస్తున్నాడు.
ఎవ్రీథింగ్ కూడా అక్కడ మెన్షన్ చేసిబడింది.
సో అలా ప్రతిదీ చూసుకుంటే ఇంక పైకి వచ్చేసాం. ఇక్కడ వచ్చేసరికి పుట్టలమ్మ చెరువు అని ఉంది చూసారా. ఈ కొండవీడికి మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే కొండ మీద చెరువులు నిర్మించడం. సో ఇక్కడ ఏంటంటే అప్పటి కాలంలో అసలు నిజంగా చెప్తున్నాను, అప్పుడున్న టెక్నాలజీకి, అప్పుడున్న ఇంజనీరింగ్ వర్క్కి, సాంకేతిక నిపుణులకి మనం హ్యాట్సప్ చెప్పాల్సిందే. అలానే మా పొట్టికి కాస్త స్పెషల్గా ప్రపోజ్ చేయడం కూడా జరిగింది. తీసుకొని కాస్త హ్యాపీగా ఫీల్ అయిపోయింది, అట్రాక్షన్ కలర్ఫుల్గా ఉంది కాబట్టి. సో ఇంకొకటి ఏంటంటే ఇంకా కాన్సెప్ట్లోకి వచ్చేస్తే, సో అక్కడికి వచ్చేసరికి మెయిన్ ఇందాక నేను చెప్పాను కదా, ఈ కొండకి మెయిన్ అట్రాక్షన్ వచ్చేసరికి ఏంటంటే కొండకు వెళ్ళేందుకు రెండు వైపులా మెట్లు ఉన్నాయి. అదే నేల నేల మార్గంగా ద్వారా మెట్లుగా మెట్ల ద్వారా వెళ్ళొచ్చు. అలానే ఘాట్ రోడ్ ఉందన్నమాట. అలానే కొండ మీద మెయిన్గా చెప్పేది ఏంటంటే మూడు చెరువులు ఉన్నాయన్నమాట. సో అప్పట్లో టెక్నాలజీ, ఇంజనీరింగ్ టెక్నాలజీ అని చెప్పాను కదా. సో అంటే ఏంటంటే వర్షపు నీరు అనేది మొదటి చెరువు నిండిన తర్వాత మళ్ళీ సైనికులు కింద ఉన్నప్పుడు వాళ్ళకి కూడా వాటర్ ప్రాబ్లం రాకూడదని చెప్పేసి చూసారా. అంటే అప్పట్లో ఉన్న విజ్ఞానం అనేది, అప్పుడున్న తెలివితేటలు అనేది అసలుకి యాట్సప్ అని చెప్పొచ్చు. ఇప్పుడు మనం ఇంకా ఎంత టెక్నాలజీ యూస్ చేసుకొని కూడా మనం ఇంకా మనం ఇంకా డెవలప్ అవుతున్నాం. అప్పటి నుంచే మనకి డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా ఉంది. సో అక్కడ మొదటి చెరువు నిండగానే రెండో చెరువుకి, మూడో చెరువుకి వాటర్ వచ్చే సదుపాయం కూడా కల్పించారు. అది మెయిన్ అట్రాక్షన్ చెప్పొచ్చు. అలానే ఇక్కడ మనకు కనపడుతున్న ఫుడ్ కోర్ట్, సో అంటే ఏంటంటే వచ్చిన ప్రతి ఒక్కరికి మన యొక్క టూరిస్ట్ స్పాట్గా చేశారు కాబట్టి చిన్న ఫుడ్ కోర్ట్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందనమాట. సో అలానే ఇక్కడ మెయిన్ famous వచ్చేసరికి కాకినాడ కాజా. సో ఈ కాకినాడ కాజాని మేము కూడా టేస్ట్ చేసేసాం. సో ఫుడ్ అనేది ఎక్కడికి వెళ్తే అక్కడ స్పెషల్ కాబట్టి దాన్ని ఖచ్చితంగా మనం ఎన్ని ఉన్నా కానీ ప్రశాంతంగా టేస్ట్ చేయాల్సిందే కాబట్టి టేస్ట్ చేసేసాం అనమాట. కాకినాడ కాజా తీసుకున్నాము. సో మనకు వచ్చేసరికి పావు కేజీ హండ్రెడ్ రూపీస్ అన్నారు. సో ఫస్ట్ ఒక పావు కేజీ తీసుకుని టేస్ట్ చేద్దాం అనుకున్నాం. కాకపోతే మంచి హార్డ్గా ఉంది, అసలు నోట్లో పెట్టంగానే ఒక్కసారిగా సర్ కానీ నాలుక కాలేసింది అనమాట. సో కానీ ఆ టేస్ట్ అనేది నిజంగా చెప్తున్నాను, సూపర్ సూపర్ సూపర్గా ఉందన్నమాట టేస్ట్ అనేది. మా పొట్టి ఫస్ట్ భయపడింది కాలుతుందని చెప్పేసి, ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి మా టీం మెంబర్స్, మా ఫ్రెండ్స్ అందరూ కూడా టేస్ట్ చేసాం. తర్వాత ఇంకాస్త ఇంకొక కేజీ ఇంటికి తీసుకెళ్ళడం కూడా జరిగింది. అంటే అంత టేస్ట్ అంత బాగుంది కాబట్టి మళ్ళీ ఆ కాకినాడ కాజా మళ్ళీ మనకి ఇక్కడ దొరకదు కాబట్టి మా వాళ్ళు చేస్తున్న ఫన్కి అసలు మేము చెప్పక్కర్లేదు. సో ఫుల్ ఎంజాయ్ చేసాం అనమాట. సో అలా మళ్ళీ కాస్త స్నాక్స్ తీసేసుకొని మళ్ళీ మా జర్నీ స్టార్ట్ చేసేసాం. మళ్ళీ ఇంకా అప్పటికి ఏంటంటే టైం అనేది మేము వచ్చినప్పుడు ఏమంటారు, మనం వచ్చిన టైం సంబంధించి ఈవినింగ్ వస్తే నైట్ అయిపోయింది అనమాట. సో ఇంకా అక్కడి నుంచి ఇంక ఇంకేమున్నాయని చూస్తాం. అండ్ ఇంకో స్పెషల్ అట్రాక్షన్ ఉంది ఇక్కడ, మన జబర్దస్త్ టీం వచ్చనమాట. మన జబర్దస్త్లో ఉన్న తన్మయ్ గారు కావచ్చు, రైజింగ్ రాజు గారు కావచ్చు, అలానే మన రాజమౌళి గారు, సో వాళ్ళు కూడా వచ్చారన్నమాట. ఇక్కడ కొండవీడు సంబంధించి ప్రతిదీ కూడా ఫెస్ట్ అనేది నీట్గా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన వాళ్ళకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏదో ఒక కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. సో వాళ్ళు వేసిన స్కిట్ కూడా మనకి చాలా బాగా అట్రాక్షన్గా ఉందన్నమాట. సో ఆ విధంగా మేము ఫుల్ ఎంజాయ్ చేసేసాం.
ఇప్పుడు పది గంటల బస్సు ఎన్ని గంటలకండి? ఏంటన్నా? పది గంటల బస్సు ఎన్ని గంటలు? పది గంటల బస్సు అని వాడే అంటాడు, మళ్ళీ ఎన్ని గంటలకి ఏంటి? నువ్వు ఏమన్నా రమ్మన్నావు? ఏంటది? పది పది గంటల బస్సు అంటే మళ్ళీ ఎన్ని గంటలకు రమ్మన్నావు? అంటే అది అది కాదు సార్. సార్ మా ఇవన్నీ ఎందుకు లేండి, కానీ లాస్ట్ బస్సు ఎన్ని గంటలకు సార్?
ఈ విధంగా మా యొక్క డే టూర్ అనేది కంప్లీట్ చేసేసాం. సో నైట్ వ్యూలో చూశారు కదా, ఎంత అంటే అంత ట్రాఫిక్ ఎక్కువైపోయింది అనమాట. ఎందుకంటే ఈ ఫెస్ట్ అనేది ఇయర్లీ వన్స్ జరుగుతుంది, నెక్స్ట్ ఇయర్ జరుగుతుందో లేదో తెలియదు ఇప్పుడు. అందుకని అండ్ ఇంకోటి ఈ మెమరీస్ అన్ని క్యాప్చర్ చేయడం అనేది మా బాధ్యతగా, అలానే మాతో పాటు మీరు కూడా చూస్తారని చెప్పేసి, మన ఫ్యామిలీ మెంబర్స్ చూస్తారని చెప్పేసి vlog చేయడం జరిగిందనమాట. సో ఎంట్రీ ఇచ్చేసాం, ఇప్పుడు మనం ఎగ్జిట్ అవుతున్నాం. సో వచ్చేటప్పుడేమో డే టైంలో వచ్చాం, ఇప్పుడు వెళ్తున్నప్పుడు నైట్ టైం అనమాట. సో నైట్ టైం వెళ్ళినా కానీ రోడ్ అనేది ఘాట్ రోడ్ వేయడం వల్ల చాలా సింపుల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా మన ప్రయాణం అనేది జరుగుతుంది. సో ఇలాంటివి ఎందుకంటే పిల్లలతో టైం స్పెండ్ చేసి ఇవన్నీ చూపిస్తుంది. ఎందుకంటే మన చారిత్రాత్మక చారిత్రాత్మక విషయాలు అనేవి పిల్లలకు కూడా తెలుసుకోవాలి. అండ్ మన యొక్క భారతదేశ యొక్క పురాతన చరిత్ర చరిత్ర గురించి మనం తెలుసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్న మా ఫేవరెట్ స్పాట్, మన ఫేవరెట్ బటర్ఫ్లైస్ ఉన్నాయన్నమాట. సో నైట్ టైం కాబట్టి అవి రెస్ట్ తీసుకుంటున్నాయి, కానీ మన బటర్ఫ్లై మనతో ఉంటుంది కాబట్టి మనం ఇంకా జర్నీ అలా స్టార్ట్ చేస్తూ వెళ్తున్నాం. సో నైట్ టైం ఉన్న ఘాట్ రోడ్ విజన్ వీజ్ చూసారు కదా ఎంత బాగుందో. సో అలానే ఇలాంటి మరిన్ని వీడియోస్, మరిన్ని ఒక చారిత్రాత్మక సంబంధించిన విషయాలు కానీ మనం డిస్కస్ చేసుకుందాం. సో నాతో పాటు మీరందరూ మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా చూస్తారని చెప్పేసి vlog చేయడం జరుగుతుంది. సో మరిన్ని కంటెంట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీరు అందరూ చేస్తున్నారు, మీ మీరు ఇచ్చే సపోర్ట్తో ఇంత దూరం వచ్చా. మరిన్ని కంటెంట్తో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అప్పటి వరకు సైనింగ్ ఆఫ్ మీ gunturguntadu.
ఎటు వెళ్ళాలి?